నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వలన ముంపునికి గురై నష్టపోయిన బాధితులకి పూర్తి స్థాయిలో న్యాయం చేసి వారి కష్టాల నుంచి గట్టెక్కించాలని ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా నష్టాల వివరాలను నమోదు చేయడం జరిగిందని, అత్యంత పారదర్శకంగా నివేదికలను రూపొందించి ఈ నెల 15న రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించేందుకు ప్రత్యేక బృందాలతో రీవెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలిపారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన శనివారం నగరంలోని సింగ్నగర్, బాంబే కాలనీ ప్రాంతాల్లో పర్యటించి నష్ట వివరాలు, డేటా రీవెరిఫికేషన్ ప్రక్రియను పరిశీలించారు.
జరిగిన వరదల వల్ల ముఖ్యంగా విజయవాడ నగరానికి జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి గత వారం రోజులుగా ఎన్యూమరేషన్ చేయడం జరుగుతోందండి. మొదటి లెవెల్ ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాత ఈ రోజు నుంచి ఒకసారి ఆ డేటాని మళ్ళీ మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులని ప్రతి సచివాలయానికి నియమించి రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అంటే జస్ట్ క్రాస్ చెక్. మొదటి లెవెల్ ఐఏఎస్ అధికారులు 1500 టీముల దాకా బయట నుంచి వచ్చిన డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో ఇక్కడుండే సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ సహాయంతో ఎన్యూమరేషన్ చేసిన తర్వాత సరే మళ్ళీ క్రాస్ వెరిఫై చేసుకొని ప్రభుత్వానికి సబ్మిట్ చేసే ముందు క్రాస్ వెరిఫై చేసుకొని సబ్మిట్ చేయడం కోసం జిల్లా అధికారులని, మండల స్థాయి అధికారులని రీవెరిఫికేషన్ కోసం టీమ్స్ వేయడం జరిగిందండి. వాటన్నిటిని రీవెరిఫై చేసిన తర్వాత రేపటికి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నీళ్లు ఎంటర్ అయితే నష్టం జరుగుతుంది కాబట్టి ఇంట్లో 3 అడుగులు 4 అడుగులు నీళ్లు ఎంటర్ అయితే వాళ్ళందరివి రికార్డ్ చేసుకోవడం. అది గ్రూప్ హౌస్ ఇట్లా మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ అయితే పైన ఉండే వాళ్ళు కూడా కిందకి దిగలేకపోతున్నారు కాబట్టి కింద ఉండే వాళ్ళని రికార్డ్ చేస్తూ పైన ఉండే వాళ్ళ కష్టాన్ని కూడా.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఆర్టీసీ డిపో పరిసరాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా డిపోలో పరిసరాలను పరిశీలించి ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, మరుగుదొడ్లు, ప్లాట్ఫామ్, ఆర్టీసీ కార్యాలయానికి మరమ్మతులు చేయించాలని ఆర్టీసీ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలంలో జుజ్జూరు జిల్లా పరిషత్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఏజెన్సీగా గత 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న జాంబీని బలవంతంగా విధుల నుంచి తొలగించడంతో పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు జాంబీ తిరిగి విధుల్లో తీసుకోవాలని కోరుతూ స్వచ్ఛందంగా పాఠశాల దగ్గర నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ప్రతిరోజు మాకు నాణ్యతమైన భోజనం అందించడంలో కృషి చేస్తుందని తెలిపారు. అలాంటి వారిని తొలగించడం అన్యాయమని విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, దాన్ని లోకల్ నాయకులు తొంగలో తొక్కి, DEO గారి ఆదేశాలను కూడా తొంగలో తొక్కి మా వాళ్ళనే పెట్టుకుంటామని చెప్పేసి దూకిపోవటం, అహాన్ని ప్రదర్శించడం టీడీపీ నాయకులకి సరైనది కాదు. మీ వైఖరి మార్చుకోండి. మీ వైఖరి కనుక మార్చుకోకపోతే వైసీపీ ఓడిపోయింది, వైసీపీ ఓడిపోయింది, మా టీడీపీ గెలిచింది అంటున్నారు కదా. టీడీపీ గెలవడానికి కారణం ఏంటి? ఇలాంటి కక్ష సాధింపు చర్యలు తీసి మా వాళ్ళు వచ్చారు, మా వాళ్ళే పెట్టుకుంటామని తప్పుడు చర్యలు తీసుకోబట్టే టీడీపీని ఓడించి జనాలు పక్కన పెట్టారు. మీకు కత్తి ఎక్కించి మిమ్మల్ని పట్ట కట్టి కూర్చోబెట్టారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారంట? ఏ నీతులు పలుకు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.